హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో వేటి న్యూస్ వేటి న్యూస్ అంటే అందరికి తెలిసిందే కదా. So news app application, so ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే మనకి న్యూస్ అయితే చూసుకోవచ్చు. సో చాలా మట్టుకు చాలామంది ఎక్కువగా వేటి న్యూస్ని ఎక్కువ ఫాలో అవుతుంటారు. సో ప్రతి ఒక్కరి అప్లికేషన్లో ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరి అప్లికేషన్ ఖచ్చితంగా వేటి న్యూస్ అప్లికేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే న్యూస్ కోసము చాలా మంచి న్యూస్, ఇన్స్టాంట్గా న్యూస్ వస్తుంది కాబట్టి సో మంచి మంచి న్యూస్ చదవడానికి అని చెప్పి చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు వేటి న్యూస్ని. సో అది మనకు తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు వేటి న్యూస్ గురించి ఎందుకు డిస్కషన్ అంటే, వేటి న్యూస్లో మనం ఓన్లీ న్యూస్ని రీడ్ చేయడం వరకు మాత్రమే మనకు తెలుసు. కానీ అదే వేటి న్యూస్లో ఇలా న్యూస్ పోస్ట్ చేస్తున్నారు కదా, సో ఈ పోస్ట్ చేసే న్యూస్ అంతా కూడా ఎవరు చేస్తున్నారు అంటే నీలాంటి నాలాంటి పీపులే ఈ న్యూస్ని పోస్ట్ చేస్తున్నారు. సో వేటి న్యూస్ అనేది ఒక అప్లి ఒక అవకాశం ఇచ్చింది. ఏంటి అంటే, సో ఒక న్యూ మీరే ఒక న్యూస్ రిపోర్టర్గా మారే అవకాశం అనమాట అది. సో అదేంటి ఎలా అని చెప్పి చాలామందికి తెలియదు ప్రాసెస్ అంతా కూడా. సో మనం ఎలా పోస్ట్ న్యూస్ని అప్లోడ్ చేసి అది వెరిఫై అయితే మనకి ఎలా మనీ వస్తుంది ఏంటి అని చెప్పి మా చాలామందికి తెలియదు. సో ఇప్పుడు నేను అదే మీకు చూపించబోతున్నా. ఓన్లీ న్యూస్ చూడడం మాత్రం కాదు, మీకు ఒకవేళ మీ దగ్గరలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని పోస్ట్ చేస్తే ఒకవేళ వెరిఫై అయితే సో త్రూ దాన్ని అలా కూడా మీరు మనీ ఎర్న్ చేయొచ్చు. అండ్ మీరు కూడా ఒక న్యూస్ రిపోర్టర్గా మారొచ్చు అని చెప్పి నేను ఈ అప్లికేషన్లో అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఎలా ఏంటి అని చెప్పి ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను. సో అందరూ కూడా స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి మీరు కూడా ఇంట్రెస్టెడ్ అయితే చెక్ చేసుకోండి. అండ్ ఆ అవకాశాన్ని ఇప్పుడు మీకైతే చూపిస్తాను ఏంటి అని చెప్పి. సో కింద అయితే ఆప్షన్స్ ఉన్నాయి కదా, సో ఏంటి పోస్ట్, సెర్చ్ అండ్ మెన్యూ అని చెప్పి. సో మెన్యూలోకి వెళ్దాం ఒకసారి. మెన్యూలోకి వెళ్తే నేనైతే ప్రదీప్ అని చెప్పి రిజిస్టర్ అయ్యాను. సో ఒక లొకేషన్ వచ్చేసి నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి హకీంపేట అని చెప్పి సంథింగ్ లొకేషన్ అయితే ఇచ్చాను. సో ఇలా రిజిస్టర్ కావాలి. సో ఇక్కడ ఖాతా వచ్చేసి ఫస్ట్ రిజిస్టర్ అయినప్పుడు హండ్రెడ్ అయితే వస్తాయి. దాని తర్వాత నెక్స్ట్ మీరు ఒకవేళ మంచిగా ఏదన్నా పోస్ట్ పెట్టి అది ఒకవేళ ఓకే అయితే దానికి పాయింట్స్ అయితే వస్తాయి. సో ఆ పాయింట్స్ ఏంటి అని ఎలా అని చెప్పి అన్నీ చూపిస్తాను నేను. సో దాని తర్వాత రిఫరల్ అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే మనకి రిఫరల్ లేదు. సో ఇక్కడ ఏమేమి న్యూసెస్ ఉన్నాయి ఏంటి అని చెప్పి మొత్తం కూడా ఉంది. అండ్ రిజిస్టర్ అయ్యేటప్పుడు మీరు ఎలాంటి న్యూస్ కావాలనుకుంటే తెలుగు ఇంగ్లీష్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఆబ్వియస్గా తెలుగు మనం చూస్ చేసుకుంటాం ఎలాగో. సో న్యూస్లోకి వెళ్ళిపోతే ఇక్కడ ఉంది కదా పోస్ట్ అన్న ఆప్షన్ ఉంది కదా. సో ఇది చాలామంది గమనించారు, ఎందుకంటే న్యూస్ వస్తుంటుంది ఇలా పోతూ ఉంటుంది. సో ఇలా వస్తుంటుంది, ఓన్లీ పై క్లిక్ చేస్తుంటారు. ఇక్కడ పోస్ట్ అనే ఆప్షన్ ఉంది. ఏంటి ఆ పోస్ట్ అనే ఒకవేళ మీరు థింక్ చేస్తే థింక్ చేసి ఉంటే బట్ ఏంటి అని చెప్పి థింక్ చేసి వదిలేసి ఉంటే ఇప్పుడు మీరు క్లియర్గా వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది మొత్తం అంతా కూడా సినారియో ఏంటి అని చెప్పి. సో ఇక్కడ స్టార్ట్ న్యూస్ పో ఏమంటారు స్టార్ట్ న్యూస్ పోస్ట్ పోస్ట్ చేయండి అని ఉంది కదా. సో ఇక్కడ ఈ బటన్ క్లిక్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఇక్కడ Pradeep reporter at the rate Hyderabad ఉంది. నేను హైదరాబాద్లో ఆప్షన్స్ అయితే పెట్టాను. సో అలా పెట్టడం బట్టి నాకు హైదరాబాద్లో ఏ ఏ లొకేషన్స్లో నేను అప్లోడ్ చేయొచ్చు న్యూస్ అని చెప్పి కనిపిస్తుంది కదా. Secunderabad, Ameerpet and Tirumalagiri and Marredpally and Musheerabad, Amberpet something Amberpet and Himayat Nagar, Khairatabad, Asif Nagar, Golconda, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ అయితే చూపిస్తుంది. నేను పెట్టిన లొకేషన్స్లో మాత్రమే చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చూసుకుందాం. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ డాష్ బోర్డ్ ఇది నా స్ట్రీమ్ అని ఉంది కదా, నా స్ట్రీమ్ మీద క్లిక్ చేస్తే ఇలా చూపిస్తుంది. సో నేను ఫిలిం నగర్లో రీసెంట్లీగా నేను నేను కూడా ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి నేనైతే ట్రై చేశాను. So it is working. So అలా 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 త్రీ ఫైవ్ ఫైవ్ పాయింట్స్ ఉంది కదా, each point equal to five rupees. So అట్లా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఫిలిం నగర్లో రాఖీల సందడి అని చెప్పి నేనైతే పోస్ట్ పెట్టాను, దాని మీద క్లిక్ చేసి చూపిస్తాను. సో అది వెరిఫై చేస్తుంది అనమాట. ఫస్ట్ ఏం చేస్తుంది, మొత్తం అంతా కూడా వెరిఫై చేస్తుంది. ఫిలిం నగర్లో ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి ఆ న్యూస్ అంతా కూడా వెరిఫై చేస్తుంది. పోస్ట్ చేసిన తర్వాత వెరిఫికేషన్కి అయితే వెళ్తుంది. సో నేను ఇలా అయితే పోస్ట్ చేశాను, ఫోటో యాడ్ చేసి ఇలా యాడ్ చేశాను. ఎలా యాడ్ చేయాలి ఏంటి అని చెప్పి మీకు తర్వాత చూపిస్తాను. సో ఎలా పాయింట్స్ వచ్చినాయని చెప్పి చూపిస్తాను. ఇక్కడ హైటెక్ సిటీ దగ్గర ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయట్లేదు అని చెప్పి నేనైతే పోస్ట్ పెట్టాను. బట్ అది అదంతా రివ్యూ ఏమైనా వచ్చిందంటే ఇక్కడ ఇంకా పరిశీలన పరిశీలనలో ఉందని వచ్చింది. బట్ ఇక్కడ వచ్చేసి మధురా నగర్లో నేడు వర్షం వర్షంపై తాజా సమాచారం అని చెప్పి ఒక పోస్ట్ పెట్టాను. పెడితే అక్కడ ఆల్రెడీ ఏమని వచ్చిందంటే ఆల్రెడీ ఇది ఇంతకు ముందే ఏమంటారు అంటే న్యూస్ పబ్లిష్ అయిందని చెప్పి వచ్చింది. తర్వాత వరలక్ష్మి వ్రతం కూడా చేశాను. సో ఇలాంటి అంటే ఇలాంటి ఒకవేళ న్యూస్ అనేది ఇంతకుముందే ఒకవేళ పబ్లిష్ అయ్యి ఉంటే డూప్లికేట్ ఉంటే మీరు మళ్ళీ పోస్ట్ చేస్తుంటే అది యాక్సెప్ట్ చేయదు. యూనిక్గా ఉండాలి, మీరు పోస్ట్ చేసేది ఖచ్చితంగా యూనిక్గా ఉండాలి. ఇక్కడ చూడండి, అపోలో ఆసుపత్రి వద్ద చాలా వద్ద దుకాణాలు తొలగింపు అని చెప్పి అపోలో హాస్పిటల్ పక్కన అయితే క్లోజ్ చేశారు. సో అవన్నీ ఏమంటారు చిన్న చిన్న దుకాణాలు ఉంటే అవన్నీ కూడా క్లోజ్ చేసేసారు, తొలగించేశారు అక్కడ నుంచి. అది పెట్టాను, అక్కడ ఫైవ్ పాయింట్స్ వచ్చింది. అండ్ షేక్పేట వంతెన పైన నీరు నిలవకుండా జిహెచ్ఎంసీ చర్యలు అయితే తీసుకున్నది అక్కడ. సో అక్కడ ఒక అక్కడ వచ్చేసి అక్కడ కూడా ఫోటో ఒక ఫోటో తీసేసి అక్కడ కూడా న్యూస్ అయితే రాశాను. సో దానికి ఫైవ్ పాయింట్స్ వచ్చింది. దాని తర్వాత మిగతా పెట్టాను. అంటే అంటే మంచిగా ఉండి ఇంతకుముందే ఇక్కడ చూడండి, ఇంతకుముందే ప్రచురితమైంది అని చెప్పి ఒక ఆప్షన్. అండ్ ఇక్కడ వచ్చేసి మంచిగా ఏదైతే యూనిక్ కంటెంట్ ఉండి యూనిక్ న్యూస్ ఉంటే ఖచ్చితంగా అది యాక్సెప్ట్ అవుతుంది. ఇక్కడ ఫైవ్ పాయింట్స్ ఫైవ్ కాయిన్స్ అని వచ్చాయి. Five one coin equal to five rupees, one rupee అలా అనమాట. సో షేర్స్, వ్యూస్, లైక్స్ ఎక్కువ వస్తే కూడా ఇక్కడ కాయిన్స్ అనేది ఎక్కువ యాడ్ అయితే పోతుంటుంది. మీరు పబ్లిష్ అయితే కంటెంట్ అప్పుడు ఫైవ్ కాయిన్స్ అయితే కంపల్సరీ వస్తుంది. ఇంకా దానికి ఇంకా ఎక్కువ వ్యూస్, లైక్స్ అండ్ టాప్ వ్యూగా ఉంటే ఆటోమేటిక్గా అది అనేది కాయిన్స్ అనేది పెరుగుతూ పోతుంటుంది. సో నా జిల్లా అని ఉంది కదా, సో ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు ఇక్కడ చూడండి, అమీర్పేటు, అమీర్పేటు, ఖైరతాబాదు, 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 సైదాబాదు ఇవన్నీ ఉన్నాయన్నమాట. టాప్ విలేకర్స్ ఎవరున్నారు ఇందులో చెక్ చేద్దాము. సో ఇతను published eleven thousand one sixty five న్యూస్ని పబ్లిష్ చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యాక్చువల్గా eleven thousand one sixty five top ఉన్నాడు ఇతను, కాబట్టి ఇతను ఖచ్చితంగా న్యూస్ అనేది బాగా వైరల్ అవుతా, అది పెట్టే ప్రతి న్యూస్ వైరల్ అవుతూ ఉంటుంది సీనియర్ రిపోర్టర్ కాబట్టి. సో ఖచ్చితంగా చాలా అమౌంట్ వస్తాయి. జస్ట్ పబ్లిష్ అయితేనే ఫైవ్ రూపీస్ వస్తాయి ఈచ్ ఈచ్ న్యూస్కి. సో మంచి పాపులర్ వైరల్ అయితే అప్ టు ఒక ట్వంటీ థర్టీ రూపీస్ వరకు కూడా అది రీచ్ అవుతుండొచ్చు. మేబీ I don't know, నాకైతే తెలీదు. అంటే మ్యాక్సిమం వేరే వాళ్ళ వీడియోస్లో చూసినప్పుడు ఫిఫ్టీన్ రూపీస్ వరకు కూడా రీచ్ అయింది. సో అలా ఫిఫ్టీన్ అనుకున్నా fifteen into for example eleven thousand one sixty five వేసుకుంటే అది ఏంటి అని చెప్పి తెలిసిపోతుంది. ఇందులో మరీ మనం ఫిక్స్డ్గా అసలు ఇలా కంపల్సరీ చేయాలని ఏం లేదు. నీకు ఏమైనా మంచి న్యూస్ తెలిస్తే ఆ నీ లొకేషన్స్లో నువ్వు నువ్వు పెట్టుకున్న డిస్ట్రిక్ట్స్లో మంచి యూనిక్ న్యూస్ని నువ్వే రిపోర్టర్గా మారి పెట్టొచ్చు. దానికోసం అని చెప్పి నీకైతే మనీ అయితే వస్తుంది ఇక్కడ నువ్వు చేసిన వర్క్ కోసం. సో ఇక్కడ ఏంటి అంటే ప్రస్తుతం మొత్తం one fifty five one eleven five ఉంది కదా, వన్ ఫిఫ్టీన్ ఉంది కదా. సో ఇది పే మీ అని క్లిక్ చేస్తే no available points to redeem. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ కావాలి, రీచ్ కావాలి. ఫైవ్ హండ్రెడ్ అయితే మాత్రమే నువ్వు జూనియర్ రిపోర్టర్గా ఉన్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ ఫుల్ఫిల్ అయితే అప్పుడు నువ్వు విత్డ్రా చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. తర్వాత సీనియర్ రిపోర్టర్గా మారిన తర్వాత నువ్వు ఇంకా థౌజండ్ రూపీస్ విత్ అయితే విత్డ్రా చేసుకోవడానికి ఉంటుంది. సీనియర్ రిపోర్టర్ అయినప్పుడు ఆటోమేటిక్గా నీకు మనీ కూడా పర్ పోస్ట్కి ఎక్కువ వస్తుంటుంది కాబట్టి ఈజీగా థౌజండ్ అయితే ఈజీగా అయిపోతుంది. సో ఇలా అనమాట. సో ఇక్కడ కమెంట్ ఇక్కడ మెసేజ్ బాక్స్లా ఉంది కదా, సో చూద్దాం మెసేజ్ బాక్స్ మీద క్లిక్ చేస్తే ఏమొస్తుంది ఏంటి అని చెప్పి. ఇక్కడైతే అన్కవర్డ్ మండల్స్, ఇక్కడ సికింద్రాబాద్ ఇవన్నీ అన్కవర్డ్ మండల్స్. సో అందుట్లో నువ్వు పోస్ట్ చేయలేవు, వేరే వాళ్ళకి అది ఆపర్చునిటీ ఉంది. సో ఇలా సో వన్ అయితే సబ్మిట్ చేసాము, ఫైవ్ ఫైవ్ రిజెక్ట్ అయింది, త్రీ వచ్చేసి పబ్లిష్ అయినాయి. అండ్ నేను జస్ట్ చూద్దాము టెస్ట్ చేయడం కోసం ఫస్ట్ పబ్లిష్ చేశాను. దాని తర్వాత ఎలాంటి కంటెంట్ రిజెక్ట్ అవుతుంది, ఎలాంటి కంటెంట్ పబ్లిష్ అవుతుంది అని చెప్పి టెస్ట్ చేయడానికి కూడా కొన్ని ఎక్కువ రిజెక్షన్ ఎక్కువ పెట్టాను. అది వర్కౌట్ అవుతుందా కాదని చెప్పి అది వర్కౌట్ కాలేదు. సో దాన్ని బట్టి నాకు ఓకే ఇలాంటి కంటెంట్ పెడితే మాత్రమే మంచిగా రీచ్ వస్తుంది, మంచిగా పబ్లిష్ అవుతుందని చెప్పి నాకు ఒక ఐడియా అయితే వచ్చేసింది. సో అట్లా నాకు టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఏదైనా న్యూస్ నా చుట్టుపక్కల న్యూస్ జరిగినప్పుడు అది నేను పోస్ట్ చేస్తే దాని ద్వారా మనకైతే మనీ అయితే వస్తుంది. సో అదే పనిగా ఇంకా చేసుకుంటే ఇంకా చేసుకోవచ్చు, లేదంటే నీకు వీలైనప్పుడు ఎప్పుడైనా పోస్ట్ ఉంటే పెట్టొచ్చు, దానిలో అమౌంట్ అయినప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కావాల్సిన క్వరీస్, క్వశ్చన్స్, ఆన్సర్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఈ వీడియోస్ కూడా ఉన్నాయి కదా, ఈ వీడియోస్ క్లిక్ చేస్తే సో మొత్తం అంతా కూడా మీకు అర్థమైపోతుంది ఏమిటి అని చెప్పి. ఇక్కడ రిజిస్టర్గా రిపోర్టర్గా రిజిస్టర్ అవడం ఎలా అని చెప్పి, లేకపోతే డాష్ బోర్డ్ వివరాలు మరి ఫీచర్స్, షార్ట్ న్యూస్ పోస్ట్ చేయడం ఎలా అని చెప్పి, ఇంకా నా స్ట్రీమ్ వివరాలు, ఇవన్నీ కవర్ అవ్వని మండలాలు, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఇక్కడ ఉంది కదా. సో ఇది దీని గురించి వేటి న్యూస్ గురించి. సో రిపోర్టర్గా వన్ ఫిఫ్టీన్ కాయిన్స్ అయితే వచ్చింది కదా ప్రొఫైల్.
సో సి ఇక్కడ సీనియర్ రిపోర్ట్గా కావాలంటే మనము three eighty five coins left, అంటే త్రీ ఎయిటీ ఫైవ్ అంటే సింపుల్గా five hundred rupees, first five hundred rupees నువ్వు ఎర్న్ చేయాలి. అలా పోస్ట్ చేసి ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నువ్వు ఎర్న్ చేయగలిగితే, అంటే ఎర్న్ చేయగలిగితే నువ్వు అప్పుడు సీనియర్ రిపోర్టర్గా మారుతావు. Nine published, eight rejected, three published, nine submit, eight rejected అని చెప్పి ఇక్కడైతే చూపిస్తుంది. సో మీరు ఇక సీనియర్ కావాలంటే ఇంక ఇవన్నీ పోస్ట్ చేస్తూ ఇది చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఈ విధంగా సో మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు న్యూస్ చూస్తూ. And at the same time చూసే స్టేజ్ నుంచి న్యూస్ నువ్వే పోస్ట్ చేసే స్టేజ్ అయిపోయి నువ్వు మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ వేటు న్యూస్ అయితే చాలా మందికి అయితే యూస్ఫుల్ అవుతుంది. సో నీకు కూడా ఇప్పుడు నేను పె- నేను చెప్పిన వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా ట్రై చేయు, కంపల్సరీగా ట్రై చేయు. It is working, నేను చూసాను ఆల్రెడీ కాబట్టి కంపల్సరీగా వర్క్ అవుతుంది. సో దాని నుంచి ఫస్ట్ మనీ వస్తుందా లేదా అన్న పాయింట్ నాకు క్వశ్చన్ ఉండే. దాని తర్వాత ఒక పోస్ట్ పెట్టంగానే అది ఎట్లా సక్సెస్ అవుతుంది, ఎలా యాక్సెప్ట్ చేస్తుంది అని చెప్పి ఫస్ట్ తెలుసుకున్నాను నేను. దాని తర్వాత I started posting that. So అలా మంచి మంచి కంటెంట్స్ ఇంకా నాకు ఏమైనా దొరుకుతున్న నా చుట్టుపక్కల ఉంటే కంపల్సరీ పోస్ట్ పెడుతుంటాను. అప్పుడప్పుడు పోస్ట్ పెడుతుంటే అప్పుడప్పుడు వస్తుంటుంది. ఎప్పుడైతే అది ఫుల్ఫిల్ అవుతుందో అప్పుడు విత్డ్రా చేసుకుంటే అవి మనీ అయితే వచ్చేస్తుంది. సో కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయడం ట్రై చేయడం అనేది తప్పే లేదు. సో ట్రై చేసి నువ్వు కూడా పోస్ట్ చేయడం స్టార్ట్ చేస్తే so you will be also getting that. So which is good, మంచి విషయం కాబట్టి సో ఈజీగా నువ్వు పోస్ట్ చేసేయచ్చు. సో I hope ప్రతి ఒక్కరు కూడా వీడియో అర్థమైంది అనుకుంటా. సో మీరు ట్రై చేయాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. సో నేను లింక్ అయితే పెడతాను కింద డిస్క్రిప్షన్లో. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా. సో ఇంకా మీ ఫ్రెండ్స్లో చాలామంది తెలిసి ఉండకపోవచ్చు ఈ ఫీచర్ ఇలా ఉంది, ఇలా చేయొచ్చు అని చెప్పి. సో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. అండ్ ఛానల్ని ఒకవేళ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you everyone.